దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులు 9వ అధ్యాయం 25, 26 వాక్యాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనిద్దాం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాం. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. గమనించండి, దైవజనులు అపోస్తులుడైన పౌలు గారు చక్కని మాటలు కొరింథీ సంఘానికి బోధిస్తున్నాడు. కొరింథీ సంఘానికి ఆయన చెప్తున్న ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే, ఆ మాటను కొంచెం జాగ్రత్తగా మనం ఆలకిస్తే, పందెమందు పోరాడు ప్రతివాడు మితముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాటలు కొద్దిగా ఆగి మనం ఆలకించగలిగితే, పందెమందు పోరాడు ప్రతివాడు మితముగా ఉండవలెను. దేని కొరకు అనే మాటలు కొద్దిగా మనం ఆలకిస్తే, నీవు ఒక గురి రీచ్ అవ్వడానికి, ఒక డెస్టినేషన్ని రీచ్ అవ్వాలని అంటే ఆ వ్యక్తి పందెమందు నిలబడిన వాడు చాలా చురుకుగా ఉండాలి, పరిగెత్తగలిగిన స్థితిలో ఉండాలి. తాను ఎలా ఉండాలి అని అంటే పరిగెత్తి గురి చేరగలిగినట్టుగా ఉండాలి. గురి చేరాలి అని అంటే తాను మితముగా ఉండవలెను. మితము అన్న మాటను కొద్దిగా మనం ఆగి ఆలకిస్తే, అన్ని విషయాలలో, అంటే తన భోజన విషయంలోనే కానీ, తన శరీర విషయంలోనే కానీ, కోచ్ ఏ విధంగా అయితే తనకు నేర్పిస్తున్నాడో ఆ విషయాలన్నింటిలో కానీ పర్ఫెక్ట్గాను మితముగా ఉండాలి. అంటే మనకు అర్థమయ్యే భాషల్లో లిమిట్లో ఉండాలి. ఇప్పుడు ఆ విధంగా మితముగా ఉండగలిగితే తాను పరిగెత్తగలుగుతాడు, గురి చేరగలుగుతాడు. ఒక వ్యక్తి బాగా తినేసి లావైపోయి ఆయాస పడిపోయి పరిగెత్తలేని స్థితిలో ఉంటే తను గురి చేరలేడు. కాబట్టి ఆహార విషయంలో కానీ అన్ని విషయంలో మితముగా ఉండి తాను చక్కగా నేర్చుకోగలిగితే గురి చేరగలుగుతాడు. అయితే ఈ వ్యక్తులు, ఈ పందెమందు నిలబడిన ఈ వ్యక్తులు దేని కొరకు ప్రయాసపడుతున్నారు అని అంటే క్షయమగు కిరీటము కొరకు, అంటే లోక సంబంధమైన ఒక బహుమానము కొరకు, ఒక గిఫ్ట్ కొరకు. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడు అంటున్న మాట ఏంటంటే, మనమైతే అక్షయమగు కిరీటము కొరకు మనం పందెమందు నిలబడి ఉన్నాం. ఈ పోరాటము ఆత్మీయ పోరాటం, ఈ పందెము ఆత్మ సంబంధమైన పందెము. ఇప్పుడు ఈ పోరాట యాత్రలో మనం పరిగెత్తి గురి యొద్దకు చేరాలి అంటే మన యేసయ్య యొద్దకు మనం చేరాలి.
సింహాసనం యొద్దకు మనం చేరాలి. ఈ విధంగా చేరాలి అని అంటే బైబిల్లో దైవజనుడు చక్కని మాటలు ఏమని రాస్తాడంటే, అక్షయమైన కిరీటము కొరకు నీవు పోరాడవలెను అని అంటే, పందెమందు నిలబడాలి అని అంటే ఖచ్చితముగా మితముగా ఉండాలి. అంటే అన్ని విషయముల యందు ఒక మితము, అంటే ఒక లిమిట్లో ఉండాలి. నీ ఆత్మ సంబంధమైన విషయంలో నువ్వు ఎదిగి వర్ధిల్లాలి అని అంటే లోక సంబంధమైన వాటికి కాస్త దూరముగా ఉండాలి. లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన నడక, లోక సంబంధమైన కార్యాలకు కాస్త లిమిట్, కాస్త పరిధిలో ఉండి ఒక మితముగా ఉండి ఆత్మ సంబంధమైన వాటికి నువ్వు ఎదగలిగితే పందెమందు పోరాడిన నీవు గెలుపును సాధించగలుగుతావు. దైవజనుడు అంటాడు, నేను గురి లేకుండా పరిగెట్టట్లేదు, నాకంటూ గురి ఉంది. ఈ దినాన మనం చాలామంది అనేకులు గురి లేకుండా పరిగెడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు పందెమందు నిలబడిన నీవు, పరిగెత్తే నీవు గురి లేకుండా పరిగెత్తడానికి వీల్లేదు. ఒక గురితోనే పరిగెత్తాలి. ఆ గురి ఎవరు అనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ గురి పరలోకం, ఆ గురి సియోన్, ఆ గురే నూతన యెరూషలేం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గురి నీకుందా? గురి చూసి పరిగెత్తే నీవు నిశ్చయముగా పందెమందు నిలబడిన నీవు, పరిగెత్తే నీవు, ఆత్మీయ జీవితంలో పరిగెత్తే నీవు నిశ్చయముగా నీవు మితముగా ఉండవలెనని దైవజనుడు బోధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఏ విషయంలో మితముగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఆత్మ సంబంధమైన విషయములో ముందుకు పరిగెడుతూ పందెమందు నిలబడి నీవు గురి చేరాలి అని అంటే అన్ని విషయముల యందు మితముగా ఉండవలెను. మన మాటల్లో కానీ, మన నడకే కానీ, మన చూపే కానీ, మన ప్రవర్తనే కానీ, లోక సంబంధమైన వాటన్నిటి విషయంలో మితం, లిమిట్గా మనం ఉండగలిగితే ఖచ్చితముగా పోరాడగలుగుతాం, పరిగెత్తగలుగుతాం, గురి చేరుకోగలుగుతాం. నిశ్చయముగా మనందరికీ గురి ఉంది కనుక ఆ గురి యొద్దకు పరిగెత్తున్నట్లుగా దేవుడు మనలను బలపరచునుగాక. ఈ మాటల చేత దేవుడు ఈ దినాన మనల్ని దీవించునుగాక. పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రం. పందెమందు నిలబడిన వాడు పోరాడి గెలవాలి అని అంటే అన్ని విషయములు యందు మితముగా ఉండాలని దైవజనుడు బోధించిన రీతిగా మేమన్ని విషయముల యందు మితము కలిగి పందెమందు నిలబడి పోరాడి గురి యొద్దకు చేరున్నట్లుగా సహాయము చేయండి. దైవజనుడు బోధించినట్లుగా గురి లేకుండా మేము పరిగెత్తకూడదు ప్రభువా, గురి కలిగే మేము పరిగెత్తుకున్నట్లుగా సహాయము చేయమని యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.